ప్రధానంగా ఈ మతతత్వ భావజాలం ఉన్నవాళ్ళు ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగానే ఉండాలి, కొత్తదనం రావద్దు, అభివృద్ధి చెందడం వాళ్ళు అంగీకరించలేరు. వీలైతే ఇంకా పాత దాంట్లోకి పోవాలి, వెనక్కి మళ్ళాలి. సనాతనం అనే వాళ్ళు అంటున్నది అదే, సనాతన భావజాలం అని ఈ మధ్య సినిమాలు కూడా ఎక్కువైపోయినాయి, అంటున్నది అదే. అంటే వెనక్కైనా వెళ్ళాలి కానీ ముందుకెళ్ళొద్దు. ముందుకెళ్ళి ఆధునీకర ఆధునీకరణ వైపు ఆధునీకరణ వైపు అంటే సమాజం అవసరమైన సరుకుల కోసమో, అవసరమైన వస్తువుల కోసమో, సౌకర్యాల కోసమో ఆధునీకరణ కావాలి. భావజాలం విషయంలో మాత్రం పాత పురాతన ఐదు వేల ఏళ్ల క్రితం, మూడు వేల ఏళ్ల క్రితం మాత్రమే ఉండాలి. ఈ
అంటే మన ధర్మం లాంటి వాటిని ఫాలో అవ్వాలని.
వాటినే ఫాలో అవ్వాలి. భావజాల పరంగా ఈ ఉన్న స్థితి ఉండాలి, పాత స్థితి ఉండాలి, కొత్తదానికి పోవద్దు. సౌఖ్యాల సౌకర్యాలు కావాల్సి వచ్చినప్పుడు మాత్రం ఆధునికత కావాలి. ఈ రెండు కలిపి నడుస్తున్నది వాళ్ళ భారతదేశ సమాజాన్ని నడిపిస్తుంది ఆర్ఎస్ఎస్, బీజేపీ కూడా. ఈ రెండింటిని మిళితం చేశారు. అంటే పెట్టుబడిదారులు ఉండాలి, పెట్టుబడిదారులు తయారు చేసే వస్తువులు ఉండాలి, వాళ్ళు లాభాలు సంపాదించాలి. భావజాలం మాత్రం పెట్టుబడిదారుల సమాజానికి ఈ ఈ సమాజానికి సంబంధించిన భావజాలం కాకుండా మీరు ఇందాక అన్నట్టు మనువాద భావజాలం పాత. ఇది ఒక్క హిందువుల్లోనే కాదు, అన్ని మతాల్లో అన్ని మతాలు కోరుకుంటున్నది ఇదే. క్రిస్టియన్ మతమైనా యూరప్లో క్రిస్టియన్ మతం ఉన్నది కానీ వాళ్ళే రాజ్యాధికారం లేరు, వాళ్ళు నడిపించట్లేదు, ఓన్లీ క్యాపిటలిస్టే నడిపిస్తున్నారు కాబట్టి అక్కడ అర్థం అవ్వట్లేదు. కానీ ముస్లింలు ఉన్న దేశాల్లో, మన దుబాయ్ లాంటి దేశాలు చూస్తాం, చాలా ఆధునికంగా కనబడుతుంటుంది భావజాలం, పురాతన భావజాలంతో ఉంటారు, చాలా వైరుధ్యం. భారతదేశం కూడా చాలా ఆధునికంగా కనబడుతుంటుంది, భావజాలం పురాతనమైన భావజాలం, చాలా వైరుధ్యంతో కూడుకున్నది. ఇలా ఉండడం అనేది ఆర్ఎస్ఎస్ భావజాలం. ఇది ఇది అన్ని పార్టీలో ఉంది. మీరు ఒక్క మనం ఒక కాంగ్రెస్ గురించే మాట్లాడుకోక్కర్లేదు, అన్ని పార్టీలో ఉంది. ఇప్పుడు ఉదాహరణకి కాంగ్రెస్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకప్పుడు ఏబీవీపీలో పనిచేసిన వాడు, అంటే ఆర్ఎస్ఎస్.
R S S, yeah.
చాలామంది ఆయన మీద ఆరోపణలు చేస్తుంటారు, ఎప్పుడో ఒకప్పుడు బీజేపీలోకి వెళ్తాడని ఆరోపణలు చేస్తుంటారు. ఆయన ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఉన్నవాడు. అట్లా చాలా కాంగ్రెస్ పార్టీ, మిగతా పార్టీలు కూడా, కేసీఆర్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ వాళ్ళు చూస్తున్నాం. ఇట్లా అన్ని రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలో ఉన్నవాళ్ళు ఆర్ఎస్ఎస్ భావజాలంతో, అంటే ఈ దేశం భావజాల పరంగా ముందుకు పోవద్దు.